అందరికీ నమస్కారం అండి. నెంబర్ వన్ ఆస్ట్రాలజీ ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. ఈరోజు మన వీడియోలో కర్కాటక రాశి వారికి డిసెంబర్ పద్దెనిమిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయో తప్పకుండా తెలుసుకుందాము. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ యొక్క ఆలోచన విధానము అనేది కార్యరూపం దాల్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి తగినటువంటి కృషి తప్పకుండా రేపటి రోజు మీరు చేసినట్లయితే ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఏమాత్రం కూడా రేపటి రోజు వెనుకడుగు మాత్రం వేయకండి. అలాగే మీకు మీరు ఏదైనా కానీ నిర్ణయం తీసుకునే ముందు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఏదైనా కార్యం పూర్తి చేయడానికి ఎంత శ్రమనైనా కానీ పడ్డానికి మీరు వెనుకాడనేటువంటి విషయం అందరూ తెలుస్తుంది. కానీ ఆ శ్రమకు తగిన ఫలితం అనేది చాలా రోజుల నుండి రాకపోవడం వలన చాలా నిరాశకు నిస్పృహకు లోనై ఉన్నారు. రేపటి రోజు మీరు చాలా ఎక్కువగా శ్రమ చేసినట్లయితే మీకు తగినటువంటి గుర్తింపు అనేది తప్పకుండా మీరు అందుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా రేపటి రోజు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రేపటి రోజున పూర్తిగా లాభం వచ్చినటువంటి అవకాశాలు మీకు మనల్ని వెతుక్కుంటూ వస్తాయండి. అయితే ఈ రాశి వారు ఏంటంటే మీ యొక్క అంటే ప్రేమ విషయంలో కుటుంబం వైపు వాళ్ళకి ఉండేటువంటి ప్రేమ కావచ్చు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ప్రేమ, బిడ్డల విషయంలో ఉండేటువంటి ప్రేమ విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా సున్నితమైనటువంటి స్వభావాలుగా ఉండిపోతారు. అంటే మీ బిడ్డలకి ఏమాత్రం కష్టం వచ్చినా కూడా మీరు ఓర్చుకోవాలన్నమాట. ఏ మాత్రం కూడా వాళ్ళు ఆ కష్టాన్ని అంటే బిడ్డల దరిదాపులకు కూడా రాకుండా చూసుకుంటారని ఈ రాశి వారు చెప్పుకోవచ్చు. కాబట్టి మీ యొక్క బిడ్డల విషయంలో కాస్త సున్నితత్వంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి ఈ రాశి వారికి ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అదేంటంటే మీ యొక్క లైఫ్లోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీకు కొన్ని విషయాల్లో ఎదురు దెబ్బలు తగలబోతున్నాయి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక ఈ రాశి వారికి ఎక్కువగా శాతం ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రేపటి రోజు కనిపిస్తున్నాయి. వారు వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం వారి బంధువుల ఇళ్లకు వెళ్ళటం కానీ ఇటువంటి ప్రయాణాలు అనేవి రేపటి రోజున చేయవలసిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. అలాంటి ప్రయాణాల్లో అనుకోకుండా మీకు పరిచయమైన వ్యక్తితో మీరు చేసినటువంటి సహవాసము లేదంటే స్నేహం ఏదైతే ఉందో అది ఈ రాశి వారికి కొంచెం ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశాలు, ఆ వ్యక్తులు మీతో ఉంటూ మీతో చాలా మంచిగా చేసుకొని ఒక రకంగా చెప్పాలంటే వారి యొక్క ఏదైనా విషయం గురించి అంటే ఎక్కడి వరకు వెళ్తున్నారో మీ వ్యాపారం గురించి ఇటువంటి తెలుసుకునేంత వరకు, మీరు చేసినటువంటి ఉద్యోగాల్లో కూడా ఉద్యోగాల విషయం గురించి వాళ్ళతో డిస్కస్ చేసేంత వరకు ఈ రాశి వారు ఎవరిని కూడా అంటే మిమ్మల్ని వదిలిపెట్టినటువంటి వ్యక్తులుగా మారబోతున్నారు. వారిని కొంచెం నమస్తారండి. రేపటి రోజు మీరు ఈ విషయంలో మీరు రేపటి రోజున ఏ విషయాలు షేర్ చేసుకోబోతున్నారు, దాంతోపాటు కుటుంబ విషయాలు కూడా షేర్ చేసుకోవడం జరగబోతుంది. దీనివల్ల చాలా పెద్ద ప్రమాదం ముందు రోజులు మీరు కొని తెచ్చుకున్నా చెప్పుకోవాలి. కాబట్టి కొత్త వ్యక్తులు కాబట్టి రేపటి రోజు కొత్త వ్యక్తులతో ఏర్పడిన పరిచయం ముందు రోజుల్లో మీకు నష్టం కలిగించే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీకు సంబంధించిన రహస్యాలు విషయాలను షేర్ చేసుకోకుండా ఉండటం అయితే ఈ రాశి వారికి రేపటి రోజు చాలా మంచిది. అలా షేర్ చేసుకోవడం వల్ల చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క వ్యాపారం సంబంధించినటువంటి విషయాలన్నిటి కూడా తెలుసుకొని ఎవరైతే మీపై పోటీగా ఉండాలి, మీకంటే ఎప్పుడు కూడా ఒక స్థానం అనేది ముందే ఉండాలని చెప్పేసి ఎవరైతే ఆలోచనతో ఉంటారో అటువంటి వ్యక్తులు మీకు వ్యతిరేకంగా మారిపోతున్నారు. కాబట్టి వారితో చేతులు కలిపి వారికంటే మీకు సంబంధించిన రహస్యాలను, మీ వ్యాపార సంబంధించిన విషయాలను షేర్ చేయడం మొదలు పెడతారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా మీ వ్యాపారం సంబంధించి డబ్బు అయితే కొడతారు. అంతేకాకుండా ఈ వ్యక్తులు మరొక పని కూడా చేసినటువంటి ఆలోచన కనిపిస్తుందండి. అంటే ఎదుటి కంటే కూడా ఎదుటి వారు ఇచ్చేటువంటి లాభం అనేది ఏమీ లేదు. కానీ అదొక పరంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా అంటే ఆల్రెడీ మీకు వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా శత్రుబలం కానీ ఏదైనా ద్వేషం కానీ దాని ద్వారా వీళ్ళు వారికి ఏదో ఒక వ్యాపకం లాంటి పరిస్థితులు అంటే అలాంటి వ్యక్తులు మీకు పరిచయం అయినప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలనేది ఒక చిన్న సూచన అనమాట. కాబట్టి గమనించుకోండి, వారిని జాగ్రత్తగా దూరంగా ఉంచండి. ఇక వీళ్ళు ఉద్యోగాలు చేసినటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ రాశి వారికి ఇలాంటి వ్యక్తులు పరిచయం అయితే తప్పకుండా వారు మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాలన్నింటి కూడా సేకరించి తెలుసుకొని ఎవరైతే మీ ఆఫీస్లో లేదంటే మీరు ఉద్యోగం చేసినటువంటి ప్రదేశాల్లో కావచ్చు, ఇలా మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని మీట్ అయ్యి వారికి కొంచెం ఇంకొంచెం విషయాలు కూడా షేర్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఇక ఎక్కువగా మీరు ఏంటంటే అందరూ కూడా మంచి వాళ్ళు మన వాళ్ళని చెప్పేసి నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉంటేనే మీరు జాగ్రత్తగా ఉండగలుగుతారు. అలాగే కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలియకుండా మన చుట్టూ ఉన్నవారు మనకి కీడు తలపెట్టడానికి కూడా మనకు భగవంతుడు ఏదో ఒక రకంగా సూచన అనేది తెలియజేస్తాడండి. అంటే ముందు ఒకే సూచన అనేది ఎవరో ఒకరి ద్వారా మనకు అందిస్తాడు, కానీ మనం అది గమనించుకోలేకపోతూ ఉంటాం. కాబట్టి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు రేపటి రోజు చాలా అంటే శత్రు భయం లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజు మీరు ఏం చేయాలంటే ఉదయం నిద్రలేచిన వెంటనే తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోండి. అలాగే ఇంట్లో కాసేపు పవిత్రమైన ప్రదేశంలో భగవంతుడు ఖచ్చితంగా కాసేపు ధ్యానం చేసుకోండి. అలాగే రేపటి రోజు బయటకు వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు నువ్వు నువ్వే దేవుడే నువ్వు కాపాడిన భగవంతుడు అని చెప్పేసి మనసులో అనుకోండి. శత్రు భయం లేకుండా చూసుకోండి. అలాగే మీపై ఎవరైతే ద్వేషాన్ని కుళ్ళు కుడుతలు పెంచుకున్నారో అటువంటి వారందరూ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకోండి. ఎందుకంటే మన చెడును కోరుకునే వారికి కూడా మంచి జరగాలని చెప్పి మనం కోరుకుంటే తప్పకుండా భగవంతుడు మనకి తప్పకుండా ఏదో ఒక అవకాశం అయితే ఇస్తాడండి ఖచ్చితంగా. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరంతా కూడా మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని చెప్పి ఈ ఒక్క మాట అయితే రేపటి రోజు ఖచ్చితంగా అనుకోండి. రేపటి రోజున మీరు ఎక్కడైనా సరే గురు దత్తాత్రేయ స్వామి గుడి ఉంటే వెళ్ళి దత్తాత్రేయ స్వామి గుడిలో పసుపు రంగు పుష్పాలను సమర్పించి స్వామివారిని దర్శనం చేసుకుని వస్తే దత్తాత్రేయ అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుందండి. రేపటి రోజు బయటకు వెళ్ళి సాయంత్రం ఇంట్లోకి వచ్చేంత వరకు కూడా మీరు ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ యొక్క మంత్రాన్ని జపించండి, ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున సాయిబాబా గుడిలో సాయి చాలీసా అవ్వటం కూడా అన్ని రకాల కూడా ధైర్యాన్ని ఇస్తుందండి. అలాగే ఈ రాశిలో చాలామంది అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, లేదంటే అప్పుల బాధ సతమతం అయ్యేవారు కావచ్చు. రేపటి రోజున తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే అండి ఖచ్చితంగా మాత్రము దత్తాత్రేయ స్వామి గుడితో మాత్రం దర్శనం చేసుకోవడం మాత్రం అన్ని రకాల కూడా మంచిదని మాత్రం తెలుసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి ప్రతి సంకల్పం చెప్పుకొని ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడేయమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. రేపటి రోజున మానసిక పరమైన వాతావరణం కూడా, కుటుంబ వాతావరణం అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా జరగడం ఇటువంటివి కూడా మీకు మరింత ఎక్కువగా మానసిక ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి. అలాగే మీరు కొంచెం మానసిక పరంగా ఒత్తిడి గురేటువంటి విషయాల్లో శత్రుభయం ఒకటండి. రేపటి రోజున మీకు ప్రతికూలమైన సమయం అంటే శత్రుభయమే. కాబట్టి శత్రుభయం నుండి మీరు బయటపడాలంటే చెప్పాం కాబట్టి రేపటి రోజు ఎక్కడ సరే దత్తాశ్రమం గుడికి వెళ్ళి జపించుకోండి. అలాగే రేపటి రోజు మీరు ఏదైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల చాలా వరకు లాభం అనేది జరగబోతుంది. అలాగే వారు మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. మీరు చేసినటువంటి సహాయం, మీరు ఇచ్చినటువంటి సలహాలు పదే పదే గుర్తు చేసుకొని కొంతమంది వ్యక్తులు మీకు చాలా అభినందన కూడా తెలియజేసుకుంటారు. అలాగే కొంతమంది విషప్రయోగం కూడా చేయబోతున్నారు. అంటే మీరు చేసినటువంటి మంచిని గుర్తించలేక మీ మీద రివర్స్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా కానీ లిమిట్గా చేయండి. ఎంతవరకు చేసామా వచ్చామా అనేది ఈ లోకంలో ఎవరు కూడా గుర్తించడం లేదు. కాబట్టి మనం ఎంత మంచిగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తులు మనల్ని అర్థం చేసుకునేటప్పుడు మనం మంచి అనేది వారికి ఏంటంటే ఏదైనా కానీ నచ్చకపోయినప్పుడు మనం కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్గా ఉంటే మంచిది. ఇక మీరు మిమ్మల్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదండి. ఎవరో ఏదో అనుకుంటారనో లేదంటే ఎవరో ఏదో మన గురించి తప్పుగా అనుకుంటా అని చెప్పి మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. మీ వరకు మీరు ఎంత ధర్మంగా ఉన్నారనేది మాత్రం మీరు చూసుకోండి. అలాగే రేపటి రోజు మిమ్మల్ని గతంలో ఎవరైతే అవమానానికి గురి చేస్తారో, ఎవరైతే తక్కువ మిమ్మల్ని చూశారో అలాంటి వ్యక్తులు కూడా రేపటి రోజు అంచనాలకు మీరు చిత్తు చేయబోతున్నారు. అలాగే ఆ వ్యక్తులు సరైనటువంటి సమాధానం కూడా రేపటి రోజు మీరు అందివ్వబోతున్నారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని అలాగే మీ యొక్క పనితీరును, అలాగే మీకు ఇచ్చేటువంటి అంటే మీకు దక్కినటువంటి దక్కబోయేటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని అవమానపరిచింది మిమ్మల్నేనా అన్నట్టుగా తక్కువ అంచనా వేసిందని చెప్పి వారికి వారే రియలైజ్ అయిపోయి వారే మీ కాళ్ళ మీద పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే విషయంలో ఉండండి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఎప్పటికైనా కానీ ప్రమాదమే. అంటే మీరు జాలి చూపించి మరలా వారిని మీ జీవితంలో ఆహ్వానించారంటే మీకు ముందు ముందు రోజుల్లో వారి వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఇక వృత్తిపరంగా రేపటి అభివృద్ధి చూస్తే ఓర్చుకునేటువంటి వ్యక్తులు ఒకసారి మనకు దూరమైనప్పుడు వ్యక్తులు తిరిగి మరలా మన అభివృద్ధిని, మనకు వచ్చినటువంటి గౌరవాన్ని, మనం ఒక రూపాయి సంపాదించుకొని సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వచ్చేసి అప్పుడేదో అన్నాము, ఇప్పుడేదో తెలియజేసాము, ఇప్పుడు మీరు ఏంటో తెలుసుకున్నా అని చెప్పి మీ దగ్గరకు వచ్చి వచ్చారనుకోండి, అటువంటి వ్యక్తులు మరలా మనం మనస్ఫూర్తిగా నమ్మకూడదు. కొంచెం ఒక కన్ను అంటే ఒక కంట వేసి చూస్తూ ఉండాలి. కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా అన్ని విషయాలు కూడా షేర్ చేసుకోవాలి. లేనిపోని విమర్శలకు గురయ్యేటువంటి ఛాన్సెస్ మీరే ఇవ్వకండి. అలాగే రేపటి రోజు కోపం అనేది కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు దూరమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. కోపంలో ఏదైనా ఒక మాట అన్నాం అనుకోండి, ఆ మాట వెనక్కి తీసుకోలేం కదా. అది స్నేహమైన, బంధమైన, లేదంటే ఇంట్లో కుటుంబంలో అయినా ఎక్కువగా బాగా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా మీరు ఏదైనా కోపంలో ఒక మాట అనేసారనుకోండి, ఫ్యూచర్లో మరలా వారికి మీకు ఏర్పడేటువంటి ఆ దూరం ఏదైతే ఉందో అది మీరు కోలుకునే విధంగా దెబ్బతీస్తుంది. కాబట్టి ఆ బంధాన్ని వదులుకోలేకుండా మీరు మరలా ఆ బంధంతో మరలా తిరిగి రిలేషన్ను ఏర్పరచుకోవాలనుకున్నా కానీ వారు యాక్సెస్ చేయకపోవచ్చు. కాబట్టి కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. మీకు మిమ్మల్నిగా ప్రేమించేటువంటి వ్యక్తులు కాపాడుకోండి, దూరం చేసుకోకండి. అది ఎవరైనా కావచ్చు, స్నేహం, బంధం కావచ్చు, శ్రేయోభిలాషి కావచ్చు, లేదంటే జీవితంలో మీకు ఒక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. అటువంటి వ్యక్తిని కోల్పోయేటువంటి దిశగా మీరు ప్రవర్తించకండి. కోపాన్ని నిగ్రహించుకోండి. జాగ్రత్తగా మీ మాట ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వేలెత్తి చూపించకుండా వారికి ఏదైనా తప్పు చేస్తే అంటే ఇది తప్పు, ఇలా చేయకండి, ఇలా చేయకూడదని మనం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా సరే. కాబట్టి ఏదైనా సరే మాట మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది అంటారు కదా, దాని ప్రకారంగా మనం ఏ చేసినా కూడా మన మాట తీరులోనే ఉంటుంది. కాబట్టి రేపటి రోజున ఈ విషయంలో కొంచెం చేరుగా ఉండటం అయితే చెప్పదని సూచన. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.